హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో నేను ఈరోజు మా ఇంట్లో లంచ్ రొటీన్ని అండ్ నేను లంచ్ కోసం ప్రిపేర్ చేసిన ఐటమ్స్ని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఈజీగా వెయిట్ లాస్ లంచ్ కూడా ఈ వీడియోలో చూద్దామండి. నేను ఈరోజు చిక్కుడుకాయ కూర అండ్ సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ వెయిట్ లాస్ కోసం గోధుమ అన్నాన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ముందరగా చిక్కుడుకాయల్ని ఒలుచుకుని మనం వాటిని బాగా ఒకసారి వాష్ చేసి వాటర్ తీసేసి ఒక కుక్కర్లోకి తీసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్ మీద లిడ్ పెట్టేసి 1 విజిల్ రానిస్తే మనకి చిక్కుడుకాయలు ఆవిరి మీద ఉడికిపోతాయండి. మనం వాటర్ పోసి ఉడికించి ఆ వాటర్ తీసేయడం వల్ల ఏ కూరలో అయినా సరే పోషక విలువలన్నీ మనకి మిస్ అయిపోతాయి. సో ఇలా ఆవిరి మీద పెట్టుకుంటే కూర ఎంతో రుచిగా ఉంటుంది అండ్ మనకి చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అండ్ నేనైతే ఇప్పుడు సాంబార్ కోసం పప్పుని ఉడకబెడుతున్నానండి. ఒక చిన్న గ్లాస్ దాకా పప్పుని కుక్కర్లోకి తీసుకుని ఒకసారి బాగా వాష్ చేశాను. అండ్ ఆ వాటర్ తీసేసి ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుని లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 3 to 4 whistles రానిచ్చుకుంటే మనకి పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుందండి. నేను ఇంకో కుక్కర్లో అయితే వైట్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. మనకి 1 విజిల్ వచ్చిన తర్వాత చిక్కుడుకాయలు వీడియోలో చూపించినట్లుగా మెత్తగా ఉడికిపోతాయి. గింజ చూస్తే మనకి బాగా మెత్తగా మ్యాష్ అయిపోతుంది. సో నేను ఈ చిక్కుడుకాయ కూర కోసం పచ్చిమిర్చి అండ్ అల్లంతో లైట్గా కోర్స్ మిక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకుని 1 ఇంచ్ దాకా అల్లం ముక్కని కూడా వేసి లైట్గా వీటిని క్రష్ చేసుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కోర్స్గా మనం క్రష్ చేసుకుంటే ఇవి పంటి కింద పడి రుచిగా ఉంటాయి. ఈలోగా మనకి పప్పు కూడా ఆల్రెడీ ఉడికిపోయింది. సో దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇదే కుక్కర్లో సాంబార్లోకి కావాల్సిన ముక్కల్ని కూడా ఉడకబెడుతున్నాను. నేనైతే హోమ్ మేడ్ సాంబార్ పౌడర్తో ఈరోజు సాంబార్ చేస్తున్నానండి. సో ముక్కల్ని వెల్లుల్లి వేయకుండానే ఉడకబెడుతున్నాను అండ్ ఉల్లిపాయ కూడా యూజ్ చేయలేదు. సో ఇలా కుక్కర్లో వాటర్ పోసుకుని మనం మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానిచ్చుకుంటే ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయండి. సో ఎంతో టేస్టీగా సాంబార్ కూడా మనకి త్వరగానే ప్రిపేర్ అయిపోతుంది. ఈలోగా మనం చిక్కుడుకాయ కూర పోపు వేసుకుందాము. ఒక చిన్న బాండీలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని దానిలో పోపు కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ ఒక 2-3 ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి మనకి కూరలో చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మనం ఇలా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుని ముందరగా క్రష్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండ్ కొద్దిగా కారాన్ని కూడా వేసుకుని బాగా కొబ్బరి వేగేదాకా వేగించుకోవాలి లో ఫ్లేమ్ మీద. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు సాట్ చేసుకున్న తర్వాత ముందరగా మనం ఆవిరి మీద పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే ఇందులో చిక్కుడుకాయని కొబ్బరితో పోపు వేస్తున్నాను. కొబ్బరి తినని వాళ్ళైతే కొబ్బరి లేకుండా కూడా ఇలా పోపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అండ్ లాస్ట్లో బైండింగ్ కోసం కొద్దిగా వరిపిండి వేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుంటే ఎక్సెస్గా వాటర్ ఏమైనా ఉంటే అది అబ్జార్బ్ అయిపోతుంది, కూర చాలా పొడి పొడిగా వస్తుందండి. ఇందులో వేసిన కొబ్బరి నేను ఎండు కొబ్బరిని వేసాను. కొద్దిగా వాష్ చేసేసి వేస్తే మనకి కొంచెం ఎండు వాసన లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత గోధుమ అన్నం కోసం కుక్కర్లో 1కి 2 దాకా గ్లాసుల నీళ్లు తీసుకుని దానిలో రుచికి సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నీటిని బాగా మరగ కాచుకోవాలి. నీళ్లు వీడియోలో చూపించినట్లుగా మరుగు వచ్చిన తర్వాత మనం తీసుకున్న కొలతతో రవ్వని వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్లు ఒక నిమిషం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఉడుకు పడుతుంది. అప్పుడు ఉడుకు పెట్టిన ఈ రవ్వని కుక్కర్ లిడ్ పెట్టేసి బాగా లో ఫ్లేమ్ మీద ఒక విజిల్ రానిచ్చుకుంటే మనకి గోధుమ అన్నం చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుందండి. ఈలోగా సాంబార్ కోసం ఉడకపెట్టుకున్న పప్పుని బాగా విస్క్ చేసుకుని మెత్తగా అయిన తర్వాత దానిలో రుచికి సరిపడా చింతపండు పులుసు, home made sambar mix and కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి మనకి బెల్లం కానీ పంచదార కానీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పుని మామూలుగా అయితే మిక్సర్లో గ్రైండ్ చేసుకుంటే ఇంకా ఫైన్గా వస్తుందండి. నేనైతే విస్కర్తోనే విస్క్ చేశాను. తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ముందరగా ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసేసి కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా మరిగించుకోవాలి. అండ్ మనకి దీనిలో పోపు అయితే అవసరం ఉండదండి, ఎందుకంటే హోమ్ మేడ్ సాంబార్ మిక్స్లో మనం అన్ని దినుసులు వేగించి వేస్తాం కాబట్టి. ఒకవేళ మనకి ఇష్టమైతే నెయ్యితో పోపు వేసుకోవచ్చు. సో ఇలా గిన్నెలో మనం ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. సాంబార్ ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది కాబట్టి బాగా మరిగించుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈలోగా మనకి గోధుమ అన్నం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఎంతో పొడి పొడిగా చాలా రుచిగా ఉంటుందండి. అండ్ వెయిట్ లాస్ కూడా చాలా హెల్తీగా ఉపయోగపడుతుంది. సో ఇలా మనం గోధుమ అన్నాన్ని ఒక కప్తో తీసుకుని దానిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న చిక్కుడుకాయ కూర అండ్ సాంబార్ కూడా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమన్నం ఏ కర్రీకైనా మనకి కాంబినేషన్కి చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఫైనల్గా పెరుగు అండ్ సలాడ్ కూడా మనం రెడీ చేసుకుని ఎంతో టేస్టీగా ఉండే ఈ లంచ్ని ఎంజాయ్ చేయడమేనండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీలు మీకు కూడా నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.